శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. మీ అందరికీ తెలుసో తెలీదో, అమ్మవారికి ఈ మాసం అంటే ఎంతో ఇష్టం. శ్రావణ మాసంలో అమ్మ తన భక్తుల ప్రార్థనలను విని తన ఆశీస్సులను వారిపై వర్షింపచేస్తారట. సర్వదేవతాగణం అమ్మను స్తుతించే సుందరమైన మాసం ఈ శ్రావణ మాసం. చల్లని వాతావరణం, కనులకు ఇంపైన పర్యావరణంతో కలకలలాడే ఈ మాసంలో చేసే వ్రతాలు, పూజలు, మంత్రానుష్ఠానాలు, గ్రహ శాంతులు ఎనలేని శుభాలను కలిగిస్తాయి. అయితే ఈ శ్రావణ మాసం నెల రోజులు స్త్రీలు అమ్మవారిని అర్చిస్తే వారి సౌభాగ్యానికి కుదవ ఉండదు, కుటుంబంలో అశాంతి ఉండదు, ధర్మపరమైన కోర్కెలు సత్వరం ఫలిస్తాయి. మీ ఇంట్లో సుఖాలు సంపెంగల్లా విచ్చుకుంటాయి, ఆనందం అరవిందల్లా వెలివిరుస్తుంది. చూసారా శ్రావణ మాసపు గొప్పతనం చూసారా? శ్రావణ మాసం నెల రోజులు ప్రతి గృహిణి మంగళ శుక్రవారాలు విధిగా తలంటు స్నానం చేసి మొహానికి పాదాలకు పసుపు రాసుకుని నుదుట కుంకుమ బొట్టు పెట్టుకుని గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టాలి. వేప మండలు గాని మామిడి ఆకులతో గాని వాకిట తోరణాలు కట్టాలి. ఆ తరువాత దేవతార్చన గదిలో కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కలశానికి ముందు మూడు తమలపాకులను ఉంచి దానిపై తడి పసుపుతో గోపురాకారంగా తయారు చేయబడిన అమ్మవారి ప్రతిరూపాన్ని కూర్చుండబెట్టి అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టాలి.
అలా కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి నమస్కరించాలి. ఇలా చేసిన వెంటనే మంగళవారం రోజున చేసే పూజకేమో తొమ్మిది ఒత్తులు, శుక్రవారం రోజున చేసే పూజకు ఆరు ఒత్తులను ప్రమిదలో ఉంచి దీపారాధన వెలిగించాలి. తర్వాత ధూపాన్ని సమర్పించాలి. అలా చేసిన తరువాత అమ్మవారికి నమస్కరిస్తూ మీరు ఇలా చదవాలి. పద్మంలో కూర్చునే ఓ బంగారు తల్లి, సర్వలోకాలచే పూజింపబడు జగజ్జనని, నారాయణునకు ప్రియమైన దేవేరి, నీకు స్వాగతం పలుకుతున్నాను. పాలాసంద్రము నుండి ఉద్భవించిన మాత, సురాసురుల చేత పూజింపబడు దేవి, ఓ కమల నివాసిని, ఓ వరలక్ష్మీ మాత, నీకు నమస్కారం అని చెప్పాలి. ఓ సర్వమంగళ, విష్ణుదేవుని వక్షస్థలమే నివాసంగా కలదానా రావమ్మా, నన్ను మమ్ములను కృతార్థులను చేయుమమ్మా, రాగదవమ్మా శ్రీ వరలక్ష్మి అని ప్రార్థించాలి. సూర్య చంద్రాది దేవతలకు వెలుగునిచ్చు జనని, ప్రకాశవంతమైన రత్న హారములను ధరించిన మాత, సదా దేవతలచే పూజింపబడు దివ్య చరణములు కలిగిన దానా, నా మందిరము నా మందిర పీఠము పైన ఆసీనురాలవైన ఓ మహాలక్ష్మి, నీకు నా సాష్టాంగ వందనములను సమర్పించుచున్నాను మాత. అమ్మా, ఈ శుభతిథిలో, ఈ శుభ వారమున మా కుటుంబ సుఖ సంతోషాల కోసం మాకు సర్వత్రా విజయసిద్ధిని కోరి సంతాన సౌభాగ్య సంపదలను అర్థిస్తూ మేము ఆయురారోగ్యములతో సత్య ధర్మ శాంతి ప్రేమ సేవా మార్గములలో వర్ధిల్లునట్లు మమ్మలను దీవించి మమ్మలను అనుగ్రహించవలసినదిగా వేడుకుంటున్నాను మహాలక్ష్మి. ఓ శ్రావణ లక్ష్మి అమ్మా, ఈ ప్రపంచంలో ధర్మము సత్యము న్యాయము జయించాలమ్మా, శీలం వర్ధిల్లాలమ్మా, ప్రజలందరూ ఐకమత్యముతో కలసి మెలసి జీవించాలమ్మా. అనుగ్రహించు బంగారు తల్లి. నీవు కనుక సంకల్పిస్తే ఆ సంకల్పానికి తిరుగులేదు కదా మాత.
అమ్మా, ఈ సంకల్పము చేస్తూ నీకు ఈ భక్తి ప్రఫుల్లవంతమైనటువంటి పూల మాలను నీకు అవతరింపచేసి, నా బంగారు తల్లి, నీ అష్టోత్తరంతో నేను చేసేటువంటి ఈ పూజను అనుగ్రహించు మాత. తదుపరి చక్కగా నివేదన చేయండి అమ్మకి. అలానే ఒక ముత్తైదువుకు చక్కగా పసుపు కుంకుమలు, పూలు, పండ్లు, గాజులు వారికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీలో సుమంగళి శక్తి ఉధృతమవుతుంది. మీరు అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసానికి ప్రతీకలవుతారు. అబల అబల కాదు, అబల సబల అనేటువంటి శక్తిని మీరు సమాజానికి చూపించాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో కనుక మీరు చేయగలిగితే ఆ తద్వారా మీకు లభించేటువంటి అమ్మవారి కరుణ శ్రావణ మాస దేవేరి. శ్రావణ మాసంలో అమ్మవారు అప్రతిహతమైనటువంటి శక్తితో అలరారుతూ ఉంటారు. కాబట్టి మీరు ఇక చక్కగా అలా మీ ఇంట్లో చిన్న పిల్లలకి, ఆడపిల్లలందరికీ ఏబ్బా చక్కగా ఈ యొక్క అమ్మవారి యొక్క అష్టోత్తరం నేర్పండి. ఏదైనా అలా కనుక మీరు నేర్చుకొని కనుక రోజు చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి నాన్న, అద్భుతాలు జరుగుతాయి. నమ్మండి, నమ్మండి నాన్న. నమస్తే.